Good morning, welcome to morning prime time news. నేను జ్యోత్స్న. డీటెయిల్స్ లోకి వెళ్లే ముందు హెడ్లైన్. వరద ముంపు బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని కాసేపట్లో ఏపీ ప్రభుత్వం ప్రారంభించనుంది. విజయవాడలో వరద బాధితులకు సరుకులు పంపిణీ చేయనుంది ఏపీ సర్కార్. ఇప్పటికే అన్ని జిల్లాల నుంచి విజయవాడకు నిత్యావసర సరుకులు చేరుకున్నాయి. పంపిణీ కార్యక్రమానికి వాహనాలు కూడా సిద్ధమయ్యాయి. సివిల్ సప్లై ఆధ్వర్యంలో వరద బాధితులకు ఇరవై ఐదు కిలోల బియ్యంతో పాటు కేజీ కందిపప్పు, లీటర్ పామాయిల్, రెండు కేజీల ఉల్లిపాయలు, రెండు కేజీల బంగాళాదుంపలు పంపిణీ చేయనుంది చంద్రబాబు సర్కార్. బాధితులందరికీ నిత్యావసర సరుకులు అందేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వరద ముంపు బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని ఏపీ కాసేపట్లో ప్రభుత్వం ప్రారంభించబోతోంది. అయితే విజయవాడలో వరద బాధితులకు సరుకులు పంపిణీ చేయనుంది ఏపీ సర్కార్. వివరాలు మనకు కాంతి అందిస్తారు. కాంతి,
యా జ్యోత్స్న, ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఏదైతే ముంపుకి సంబంధించినటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా ఇప్పటి నుంచి ఇప్పుడిప్పుడే జల దిగ్బంధం నుంచి బయటకు పడుతున్నాయని చెప్పాలి. మొత్తంగా కొన్ని ప్రాంతాలలో అయితే పూర్తిగా నీరు వెనక్కి వెళ్ళిపోయింది. ఇటు కృష్ణలంక, భవానీపురం పరిసర ప్రాంతాలన్నీ కూడా నీటి ముంపు నుంచి బయటపడ్డాయి. కేవలం సింగనగర్లో ఎక్కడైతే బుడమేరు కట్ట తెగిపోయి వచ్చినటువంటి సింగనగర్ ప్రాంతంలో మాత్రమే ఈ ఏదైతే నీరు అనేది నిలిచి ఉన్న పరిస్థితి ఉంది. ఇక వరద బాధితుల కోసం నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమాన్ని ఏపీ సర్కార్ చేప చేపడుతోంది. సివిల్ సప్లైస్ ఆధ్వర్యంలో ఈ పంపిణీ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి కూడా ఈ వ్యాన్స్ ఏవైతే ఉన్నాయో రేషన్ పంపిణీ వ్యాన్లను తెప్పించడం జరిగింది. అలాగే రెడీగా అంటే ఏవైతే సరుకులు పంపిణీ చేస్తున్నారో వారికి ఆధార్ లేదా రేషన్ కార్డు ఆధారంగా ప్రతి గడపకు కూడా సరుకులు పంపిణీ చేయాలని చెప్పి భావిస్తోంది ఆంధ్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో వీరందరికీ కూడా ఏవైతే బాధితులు ఉన్నారో వారందరికీ కూడా ఆ పాతిక కేజీల బియ్యము, అలాగే పంచదార కిలో, కందిపప్పు కిలో, రెండు కిలోల ఉల్లిపాయలు, అలాగే రెండు కిలోల బంగాళదుంపలు, అలాగే పామ్ ఆయిల్ ప్యాకెట్ ఇవన్నీ కూడా సిద్ధం చేసి కిట్ల రూపంలో ఇలా కిట్లను తయారు చేసి ఆ కిట్లను అందిస్తోంది. ఇలా కిట్ల కిట్లతోటి వారికి పంపిణీ చేసేందుకైతే సిద్ధంగా ఈ వ్యాన్స్ అన్నింటినీ కూడా పెట్టడం జరిగింది. మొత్తంగా రా ఎక్కడైతే విజయవాడ వ్యాప్తంగా ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుందో అక్కడంతా కూడా విఆర్ఓలు అలాగే ఆ సచివాలయ సిబ్బంది సహాయంతో ఈ పంపిణీ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లను కూడా చేపట్టింది ప్రభుత్వం. అలాగే అన్ని జిల్లాల నుంచి కూడా వచ్చినటువంటి వ్యాన్స్ తోటి మొత్తంగా సరుకుల పంపిణీ చేసేందుకు ఆ ఏదైతే ఏర్పాట్లు చేయడం జరిగింది. దీంతో మరి కాసేపట్లో ఇక్కడ ఏదైతే బీఆర్టీఎస్ రోడ్ దగ్గర పూర్తిగా అన్ని వాహనాలు కూడా సిద్ధంగా ఉంచారు. బియ్యము, పామాయిల్ ఇవన్నీ కూడా సరుకులతో పాటు పాలు, కూరగాయలని కూడా ఇక్కడ అందజేసేందుకు అయితే ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి ఈ వ్యాన్స్ రావడంతో ఎక్కడికక్కడ కలెక్టర్ అలాగే సబ్ కలెక్టర్ వీరందరూ కూడా దగ్గరుండి వీటిని పర్యవేక్షిస్తున్నారు. అలాగే సిద్ధార్థ కాలేజ్ ఆడిటోరియంలో వీటిలన్నిటికీ సంబంధించినటువంటి ప్యాకింగ్ ని కూడా ఏర్పాటు చేసింది. భారీగా లారీలన్నీ కూడా బియ్యం తోటి ఇక్కడికి చేరుకున్నాయి. అలాగే విజయవాడ పరిసర ప్రాంతాల్లో ముంపు ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడంతా కూడా క్లీనింగ్ కార్యక్రమంతో పాటుగా మొత్తం ఈ పంపిణీ కార్యక్రమాన్ని కూడా యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని చెప్పి ఏదైతే యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని చెప్పి ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలో అన్ని సరుకుల పంపిణీ కోసం ఏర్పాట్లు అయితే సిద్ధం చేసింది ప్రభుత్వం అని చెప్పాలి.
Right right Kanthi
మరి కాసేపట్లో ఈ నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమం అనేది ప్రారంభం కాబోతోంది. జ్యోత్స్న.
right right Kanthi.
పర్లేదు, ఒక్క నిమిషం అలా.
వరద ముంపుకు గురైన ఖమ్మం జిల్లాలోని ప్రాంతాలను కేంద్ర మంత్రులు ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలించనున్నారు. భారీ వర్షాలతో నష్టపోయిన మధిర, ఖమ్మం, పాలేరు నియోజకవర్గాల్లో కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పర్యటించనున్నారు. పాలేరు నియోజకవర్గం చేరుకున్న అనంతరం అక్కడి నుంచి హెలికాప్టర్లో మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఏరియల్ సర్వే చేస్తారు కేంద్ర మంత్రులు.
వరద ముంపుకు గురైన ఖమ్మం జిల్లాలోని ప్రాంతాలను కేంద్ర మంత్రులు ఇవాళ ఏరియా వ్యూ ద్వారా పరిశీలించబోతున్నారు. భారీ వర్షాలతో నష్టపోయినటువంటి మధిర, ఖమ్మం, పాలేరు నియోజకవర్గాల్లో కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తో పాటు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పర్యటించి చూడనున్నారు. పాలేరు నియోజకవర్గం చేరుకున్న తర్వాత అక్కడి నుంచి హెలికాప్టర్లో మధ్యాహ్నం ఒంటి గంటకు ఏరియల్ సర్వే చేయనున్నారు కేంద్ర మంత్రులు. వివరాలు మనకు రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్.
ఖమ్మం జిల్లాలో ఈ రోజు అలాగే మున్నేరు వాగు ఉధృతికి పరివాహకం ఉన్న ప్రాంతాలను కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. దాని మీద కూడా అధికారులు అడిగి సమీక్ష కూడా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా విజయవాడ నుంచి బయలుదేరనున్న కేంద్ర మధిర కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి వరద ముప్పుకు పాడైనటువంటి పంట పొలాలను, అలాగే కట్టలేరు ప్రాజెక్టు పరివాహకంగా ఉన్న పంట ప్రాంతాలన్నింటినీ కూడా పరిశీలిస్తారు. ఆ తర్వాత పదకొండు గంటల వరకు కూడా ఖమ్మం చేరుకుంటారు. ఖమ్మం చేరుకున్న తర్వాత ఖమ్మంలో ఉన్నటువంటి రోడ్వే ద్వారా వచ్చి కూసుమంచి మండలంలో కూడా అనేక ప్రాంతాల్లో పంట పొలాలను కూడా పరిశీలించనున్నారు. అలాగే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి, అలాగే బండి సంజయ్ సహాయ శాఖ మంత్రి కూడా దీంట్లో పాల్గొనున్నారు. దీంతో పాటుగా రాష్ట్ర మంత్రులు కూడా సీఎం మల్లు భట్టి విక్రమార్క పాల్గొన్నారు, పూర్తి చేశారు. పాలేరు కాలువ సంబంధించి కూడా అక్కడ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో కూడా ఆయన వరద ముప్పు ఏ విధంగా జరిగింది, ఆ ప్రాంతంలో ఎంత మేర నష్టం వాటిల్లింది దానిపై సమగ్ర విశ్లేషణ తెలుపుతూ ఫోటోషాప్ కూడా పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ఆ ఎగ్జిబిషన్ లో కూడా ఆయన పాల్గొని మొత్తం కూడా తెలియజేస్తున్నారు. అలాగే కేంద్ర మంత్రులతో పాటు రాష్ట్ర మంత్రులు కూడా జరిగిన నష్టాన్ని అలాగే అధికారులు కూడా వివరించే అవకాశం ఉంటుంది. కేంద్ర మంత్రుల పర్యటన నేపథ్యంలో సుందరంగా ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికారులు కూడా పూర్తి నివేదికలు అయితే తయారు చేస్తున్నారు. ఏరియా సర్వే ద్వారా పూర్తి స్థాయిలో జిల్లాలో ఎక్కడెక్కడ మునిగినాయి, ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిన ప్రాంతాలు, రోడ్లు కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిన స్థాయిలో ఆయన చూడనున్నారు. అంతేపాటుగా రాష్ట్ర మంత్రులు కూడా దగ్గరుండి మొత్తం కూడా పర్యవేక్షించే అవకాశం అయితే సంబంధించిన అధికారులు ఏర్పాటు చేశారు. అలాగే ఉత్పత్తి మండలం కుదురేపల్లికి సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా డ్యామేజ్ అయిన పంట పొలాలను కూడా కేంద్ర వ్యవసాయ శాఖ పర్యవేక్షించుతున్నారు. రైతులతో కూడా మాట్లాడుతున్నారు. ఆ తర్వాత పాలేరు కూడా ఆయన అయితే అన్ని గుర్తుకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కేంద్ర మంత్రుల పర్యటనతో కేంద్ర నాయకుల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా బాధ్యత.
రైట్ రవికిరణ్.
కాసేపట్లో తెలంగాణ సెక్రటరియట్ కు సీఎం రేవంత్ రెడ్డి వెళ్లనున్నారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు సచివాలయంలో సీఎంఓ అధికారులతో ఆయన చర్చించనున్నారు. ఇక మధ్యాహ్నం ఖమ్మం వరద ముంపు ప్రాంతాల్లో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటించనున్న విషయం మనకు తెలిసింది. ఇక వరద బాధిత ప్రాంతాలను ఆయన పరిశీలించనున్నారు. ఆ తర్వాత సచివాలయంకు చేరుకుని సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కానున్నారు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. వరద నష్టంపై ఇరువురు సమీక్షించనున్నారు. మరిన్ని వివరాలు ప్రవీణ్ మనకు అందిస్తారు. ప్రవీణ్.
ఏం చూసినా మరికాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీ సచివాలయానికి చేరుకోబోతున్నారు. సచివాలయానికి చేరుకున్న తర్వాత సీఎంఓ అధికారులు బ్రీఫింగ్ ఇవ్వబోతున్నారు. ఇచ్చిన తర్వాత మాత్రం ఇప్పటికే తెలంగాణలో మాత్రం ఏదైతే ఖమ్మం ఆ ప్రాంతంలో ఎక్కువ వరదలు వచ్చిన ప్రాంతాల్లో కూడా కేంద్ర మంత్రి శివరాజ్ చౌహాన్ కూడా పర్యటించబోతున్నారు. ఈ పర్యటనలో మాత్రం ఆ ఏరియాలో ద్వారా మాత్రం ఎక్కడ ఆ గ్రామాలకు సంబంధించిన మాత్రం ఎక్కడెక్కడ నీట మునిగాయి, ఎంతవరకు కూడా నష్టం వాటిల్లింది అన్న దానిపైన కూడా కేంద్రం ఇప్పటికే దృష్టి సారించిన నేపథ్యంలో ఆ ఎర్రపాలెం మండలం వీరగోలు, అదేవిధంగా ఖమ్మం పట్టణంలోని ఆ మున్నేరు ఉప్పొంగిన ప్రాంతాల్లో కూడా ఏరియాల వివిధ ద్వారా మాత్రం పరిశీలించబోతున్నారు. పరిశీలించిన తర్వాత మాత్రం దాదాపు మూడు గంటల సమయంలో కూడా హైదరాబాద్ చేరుకుంటారు. చేరుకున్న తర్వాత సచివాలయానికి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా రాబోతున్నారు. శివరాజ్ సింగ్ చౌహాన్ వచ్చిన తర్వాత మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇద్దరు కూడా సమావేశం కాబోతున్నారు. ఇప్పటివరకు తెలంగాణలో ఆ వరదలకు సంబంధించిన మొత్తం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక ప్రాథమిక నివేదిక కూడా సిద్ధం చేసింది. దాని ప్రకారం దాదాపు ఐదు వేల కోట్లకు పైనగానే ఆ తెలంగాణలో నష్టం వాటిల్లుంటుంది అనే దానిపైన కూడా ప్రభుత్వం ఇప్పటివరకే చెప్తుంది. కేంద్ర ప్రభుత్వం మాత్రం తెలంగాణలో ఆదుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరుతున్న నేపథ్యంలో మాత్రం ఇవాళ ఆ కేంద్ర మంత్రి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి భేటీ కాబోతున్నారు. కాబట్టి ఈ భేటీలో మాత్రం తెలంగాణలో పంట నష్టం ఎంత జరిగింది, అదేవిధంగా పశువులు, గొర్రెలు, వీటితో పాటుగా ఆస్తి నష్టం ఎంత జరిగింది అన్న దానిపైన కూడా ఒక నివేదిక మాత్రం కేంద్రానికి ఇచ్చే అవకాశాలు కనిపిస్తాయి. ఇచ్చిన తర్వాత మాత్రం కేంద్రం ఏ విధంగా ఆదుకోబోతుంది అన్న దానిపైన క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. Jyotsna.
Right right Praveen. Tungabhadra gate కొట్టుకుపోయిన ఘటనపై విచారణ కమిటీ ఏర్పాటైంది. ఆరుగురు సాంకేతిక నిపుణులతో కమిటీని కేంద్రం ఏర్పాటు చేసింది. గేటు కొట్టుకుపోవడాన్ని కేంద్ర జలసంఘం తీవ్రంగా పరిగణించింది. గేటు నిర్వహణలో నిర్లక్ష్యం వల్లే చైన్ తెగిపోయిందని టీబీ బోర్డు ప్రాథమిక నిర్ధారణకొచ్చింది. డ్యాం సంరక్షణ భద్రతపై కమిటీ కేంద్ర సంఘానికి నివేదిక ఇవ్వనుంది. మరిన్ని వివరాలు ప్రవీణ్ మనకు అందిస్తారు. ప్రవీణ్.
జ్యోత్స్న, తుంగభద్ర గేట్ గత నెల పదో తేదీ పంతొమ్మిదో గేట్ కొట్టుకుపోయిన విషయం పైన సిడబ్ల్యూసి గానీ టీవీ బోర్డు గానీ సీరియస్ గా పరిగణిస్తున్న పరిస్థితి. ఇటీవల టీవీ బోర్డు మీటింగ్ లో తీసుకున్న నిర్ణయం మేరకు ఒక టెక్నికల్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఢిల్లీకి చెందినటువంటి ఏకే బజాజ్ కమిటీకి అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఆరుగురు సభ్యులు ఇందులో ఉంటారు. అందులో ఢిల్లీకి చెందినటువంటి ఆర్కేష్ కుమార్ తో పాటు ఆంధ్రాకి చెందినటువంటి తారాపురం సుధాకర్, మరొక ముగ్గురు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక సంబంధించిన ముగ్గురు నిపుణుల్ని కమిటీలో నియమించడం జరిగింది. ఈ కమిటీ ఈ నెల తొమ్మిదో తేదీ నుంచి కమిటీ పని ప్రారంభిస్తుంది. ఏదైతే పంతొమ్మిదో గేట్ కొట్టుకుపోయిన విషయంలో కొంత నిర్లక్ష్యం కనిపిస్తుందన్నది సిడబ్ల్యూసిసికి ఇచ్చినటువంటి నివేదికలో ప్రాథమికంగా ఆ బోర్డు ఏదైతే తెలిపిందో ఆ విషయం పైన సిడబ్ల్యూసి కూడా సీరియస్ గా ఉంది. ఈ ఘటన పైన పూర్తిగా విచారణకు ఆదేశించాలని చెప్పి సిడబ్ల్యూసి సూచన మేరకు టీవీ బోర్డు ఒక కమిటీని కూడా నియమించింది. ఇందులో ప్రధానంగా మెయింటెనెన్స్ లో ఎక్కడ ఆపరేషన్స్ లో ల్యాప్సెస్ ఉన్నాయి, ఎక్కడ లోపం జరిగింది, అదేవిధంగా మెయిన్ గా చైన్ తెగిపోవడానికి కారణాలు ఏంటి, అక్కడ ఏదైనా ఆ ఆ సమయంలో జరిగినటువంటి ఆపరేషన్ సంబంధించిన ఆ నిర్లక్ష్యం ఏదైనా ఉందా అన్న కోణంలో ముఖ్యంగా ఈ కమిటీ విచారణ చేస్తుంది. అదేవిధంగా డ్యామ్ భద్రత, అదేవిధంగా మిగిలిన ముప్పై రెండు గేట్ల పరిస్థితి ఏంటి, వాటికి సంబంధించిన చైన్లు కానీ దానికి సంబంధించిన ఆ మరమ్మతులు చేయాల్సిన అవసరం ఏదైనా ఉందా, వాటి పరిస్థితి ఏంటన్నది కూడా ఈ కమిటీ పర్యవేక్షణ చేస్తుంది. దీని మీద ఒక నివేదిక కూడా ఉంది. ముఖ్యంగా జలాశయం సంరక్షణ భద్రత పైన కూడా ఈ కమిటీ తుంగభద్ర మండలికి వివరాలు పూర్తిగా ఇవ్వనున్నట్లుంది. ఈ కమిటీ పూర్తి స్థాయిలో డ్యామ్ సేఫ్టీకి సంబంధించిన ఒక రిపోర్ట్ కూడా ఈ కమిటీ ఇవ్వనుంది. Jyotsna.
Right right Praveen. Delhi AIIMS లో సీతారాం ఏచూరికి వైద్యం కొనసాగుతోంది. ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగానే ఉన్నట్లు ఎయిమ్స్ వైద్యులు తెలిపారు. ఆగస్టు పంతొమ్మిదిన సీతారాం ఏచూరి ఢిల్లీ ఎయిమ్స్ లో అడ్మిట్ అయ్యారు. లంగ్స్ ఇన్ఫెక్షన్ తో ఆయన బాధపడుతున్నట్లు డాక్టర్స్ వెల్లడించారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏంటి అన్న వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్,
జ్యోత్స్న, సీతా సిపిఎం జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. లంగ్స్ సంబంధించిన ఇన్ఫెక్షన్స్ తోటి సీతారాం ఏచూరి బాధపడుతున్నారు. ఆయనకు న్యూమోనియా అనేది కూడా అటాక్ అయినట్లుగా కూడా తెలుస్తుంది. దీంతో ఆగస్టు పంతొమ్మిదో తారీఖున ఆయనను ఎయిమ్స్ లో చేర్పించారు. అయితే ఇప్పటికీ ఇంకా చికిత్స అనేది కూడా కొనసాగుతుంది. క్రమంగా ఆరోగ్య పరిస్థితి అనేది కూడా మెరుగవుతుందని చెప్పేసి ఆయన సహచరులు, అదేవిధంగా పార్టీకి సంబంధించిన నేతలు కూడా చెప్తున్నారు. ఆ ఇరవయో తేదీన సీతారాం ఏచూరిని జనరల్ వార్డుకి షిఫ్ట్ చేసినట్లుగా కూడా వైద్యులు ప్రస్తుతం చెప్తున్నారు. ఇంతకుముందే పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలతో మాట్లాడి మాట్లాడాము. అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని చెప్పి ఏదైతే వార్తలు వస్తున్నాయో అందులో ఎటువంటి నిజం కూడా లేదు. ఆ పంతొమ్మిదవ తారీఖున తీవ్రమైన లంగ్ ఇన్ఫెక్షన్, నిమోనియా తోటి ఆయన ఎయిమ్స్ లో చేరారు. ఒకే రోజు ఆయన ఐసీయూలో ఉన్నారు. ఆ తర్వాత ఆయనను జనరల్ వార్డుకు షిఫ్ట్ చేశారు. అయితే లంగ్స్ లో ఇన్ఫెక్షన్ పెరగడంతో ఆ ఆయనను ఆయనకు చికిత్స అనేది కూడా అందిస్తున్నట్లుగా కూడా వైద్యులు కూడా చెప్తున్నారు. అవసరాన్ని బట్టి ఆయనను ఐసీయూకు తరలించి చికిత్స అనేది కూడా అందిస్తాం. ప్రస్తుతానికైతే ఆ ఇటు ఐసీయూ నుంచి జనరల్ వార్డుకు షిఫ్ట్ చేసినట్లుగా కూడా చెప్తున్నారు. అయితే ఏచూరి ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు పార్టీకి సంబంధించిన నేతలు వాకప్ కూడా చేస్తున్నారు. పార్టీకి సంబంధించిన నేతలు బృందాకారత్, ప్రకాష్ కారత్ తో పాటు ఇతర నేతలు కూడా వైద్యులను అడిగి తెలుసుకుంటున్నారు. అయితే ఇటీవలే సీతారాం ఏచూరికి కంటి శుక్లానికి సంబంధించిన శస్త్రచికిత్స అనేది కూడా నిర్వహించారు. అది అయినా కొద్ది రోజులకే ఆయన ఈ నిమోనియా తోటి కూడా బాధపడుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. సో మొత్తం మీద కూడా ఆ ఒకటి రెండు రోజుల్లో ఆయన ఆరోగ్య పరిస్థితికి సంబంధించి పూర్తి స్థాయిలో వివరాలంటే కూడా వెల్లడిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికైతే అభిమానులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా ఇటు వైద్యులు కూడా చెప్తున్నారు. జోస్.
Right right Sirish. Karakagudem encounter విప్లవ ద్రోహుల పని అంటూ Bhadradri Kothagudem Alluri Sitaramaraju division Maoist party కార్యదర్శి ఆజాద్ లేఖ రిలీజ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న హత్యలను ప్రజలు గమనిస్తూనే ఉన్నారన్న ఆజాద్ ఇలాంటి వాటికి మావోయిస్టు పార్టీ భయపడదని పేర్కొన్నారు. ఎన్కౌంటర్కు నిరసనగా ఈ నెల తొమ్మిదిన జిల్లా బంద్కు పిలుపునిచ్చారు. రఘునాథపాలెం ఎన్కౌంటర్ను ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఖండించాలని కోరారు. పురిటి నొప్పులతో బాధపడుతున్న గర్భిణీకి ప్రసవం చేసే వైద్యులు లేక ఆటోలోనే ప్రసవించిన ఘటన భద్రాచలంలో చోటు చేసుకుంది. చప్పిడి దిగువ ఏరియాకు చెందిన సంధ్య అనే గర్భిణీకి ప్రసవ నొప్పులు రావడంతో అర్ధరాత్రి భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రికి ఆటోలో తీసుకువెళ్లారు. గర్భిణిని ఆసుపత్రిలో చేర్చుకొని ప్రసవం చేయాలని కోరగా సిబ్బంది ఎవరూ లేరని కొత్తగూడెం తీసుకెళ్లాలని సూచించారు. అప్పటికే ఆమెకు నొప్పులు ఎక్కువ కావడంతో చికిత్స అందించాలని కోరినప్పటికీ ఆసుపత్రి సిబ్బంది వినలేదు. దీంతో రాత్రి ఒంటి గంట సమయంలో గర్భిణీకి ఆటోలోనే ప్రసవం జరిగింది. ప్రసవం జరిగిన తర్వాత ఆసుపత్రి సిబ్బంది తల్లి బిడ్డను ఆసుపత్రిలో చేర్పించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చాలా రోజులుగా వైద్యులు సరిగా విధులకు హాజరు కాకపోవడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని స్థానికులు వాపోతున్నారు.
తెలంగాణకు మరోసారి భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. రాష్ట్రంలో మరో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు వెల్లడించారు. గద్వాల, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, నారాయణపేట, వనపర్తి జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. అయితే హైదరాబాద్లో మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. తెలంగాణకు మరోసారి భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. రాష్ట్రంలో మరో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు వెల్లడించారు. గద్వాల, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నారాయణపేట, వనపర్తి జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. అయితే హైదరాబాద్లో మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. ఇవి బులెటిన్ డీటెయిల్స్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.